ఆయన ఎంత నమ్మదగిన వాడు చెప్పండి, ఎంతైనా అని డైలాగ్ వేస్తాం, కానీ నమ్మం. ఆయన అంటాడు, ఇప్పుడు నువ్వు నాకు నీ జీవితాన్ని అప్పచెప్పావు కాబట్టి ఇంకా నువ్వు నిద్రగాసి నేను నిద్రగాసి అర్థమేముంది? ఇశ్రాయేల్ను కాపాడువాడు కొనకడు నిద్రపో. నేను నిద్రగాస్తున్నాను కదా, ఎందుకు నిద్రగాస్తున్నాను? దేబ్రే ముఖం వేసుకుని నువ్వు కూడా నిద్రగాస్తా చూస్తావనే, నువ్వు నిద్రపోతావని కదా నేను నిద్రగాస్తుంది. అరే నువ్వు మేలుకొని ఆలోచిస్తావేంది? సరే నువ్వు మేలుకొని నేను నిద్రపోతా. అట్ట కాదులే ప్రభా, మరి నేను మేలుకుంటా, నువ్వు నిద్రపో. నీకు విశ్రాంతినిచ్చి అనుభవించు. ఊరికి అది చింత ఇది చింత, అది ఇది ఇది అది, పెళ్ళి పిల్లలు ఇల్లు సంసారం అప్పులు. ఆయనకేం తెలుసు నీకేం తెలుసు, మీరు ఇంతే చెబుతారు. పడేవాళ్ళకి తెలుస్తుంటే మేము బట్టల్లా, మీ మాటలే మీ మాట. ఆయనకేం తెలిసిదా, పైన సింహాసనం మీద కూర్చున్నాడు, నీకేం తెలిసిద్ది, నువ్వే ఎడ గుర్జిలో కూర్చున్నావు. అప్పుల బాధలతో అల్లాడిపోతే ఒక్కొక్కడు వచ్చి మాట్లాడుతున్న మాటలకు నరాలు కట్ అయిపోతాయేమో అనిపిస్తుంది. ఏం తెలుసు నీకు, చెబుతూ ఉంటావు నువ్వు, చెప్పటమేగా, అనుభవిస్తే తెలిసిద్ది అని మీ మనసు కనిపిస్తుంది అనుకో. నా డైలాగ్ ఏంటంటే, మరి మీకే బాధలు నాకు లేవు. మీకుండే స్థాయిలో మీకుంటే, నాకుండే స్థాయిలో నాకున్నాయి. కానీ దేవుని వాక్యం ఏం చెప్పిందో తెలుసా? అది నువ్వు మొయ్యటానికి ఇష్టపడితే నేను వదిలేస్తా, నేను మొయ్యాలని నువ్వు ఇష్టపడితే నువ్వు వదిలే. లేదు మోసుకుంటానంటే నేను వదిలేస్తా, మోసుకో. మోస్తావో కూలబడతావో బోర్ల పడతావో ఎట్ట చేస్తావో సావు, వదిలేస్తా. లేదు నా మీద నమ్మకం ఉందా, వదిలే. నా సావేదో నేను చేస్తా, నేను ఒక దారికి తెస్తా. అంతేగాని నువ్వు నిద్రగాసి నేను నిద్రగాసి, నువ్వు ఇది చేసి నేను ఇది చేసి, అబ్బాయి ఇది పద్ధతి కాదు అంటాడు ఆయన. ఎంతమందికి అర్థమైందో ఏమో మరి. బాగానే వింటున్నారు, మళ్ళీ అదే టైప్లో ఉంటున్నారుగా. దేవునికి స్తోత్రం కలుగునుగాక, హల్లెలూయా. కాబట్టి ఇక చింత అన్నదానిలో నువ్వు దిగులు పడే సమస్త విషయాలు వస్తాయి. నా పిల్లల భవిష్యత్తు ఏందో అంటే నేను చూసుకుంటా అంటాడు. అప్పులు చాలా ఎక్కువైపోయినాయి, ఇదేమైద్దో అంటే నేను చూసుకుంటా. ఏం చూసుకుంటావు? ఏదో ఒక దారి చూపిస్తా, ఓపిక పట్టు. నా ఉద్యోగం సంగతి ఏందో నేను చూసుకుంటా, నా పెళ్లి సంగతి ఏందో నేను చూసుకుంటా, నా ఇల్లు సంగతి ఏందో నేను చూసుకుంటా, నా కేసు సంగతి ఏందో నేను చూసుకుంటా, నా శత్రువుల సంగతి ఏందో నేను చూసుకుంటా, నా మీద మంత్రప్రయోగాలు చేస్తున్నారు నేను చూసుకుంటా, చేతబళ్ళు చేస్తున్నారు నేను చూసుకుంటా, వాడి ముఖం పగిలేటట్టు నేను చేస్తా, చేసినోడికి పళ్ళు రాలేటట్టు నేను చేస్తా. నమ్మకం ఉందిగా? ఆ ఉంది ప్రభా, వదిలేసే. డైరెక్ట్గా నీ ముందు కూర్చొని నీ మీద చేసినా సరే నా సెలవు లేకుండా ఒక వెంట్రుక కూడా రాలదు. చెప్పాగా, వాగ్దానం చేశాగా, ఎన్ని వాగ్దానాలు చేశా. నీ శత్రువులకు అడ్డు నేను నిలబడతానన్నాను, నీ మీదకి ఎవరిని రానీనన్నాను.
సమృద్ధితో నిన్ను నింపుతాను అన్నాను. అనేక జనములకు అప్పిచ్చేదవు కానీ అప్పు చేయని స్థితికి నేను తీసుకొస్తాను అన్నాను. అవసరాన్ని బట్టి కొన్నిటిని అనుమతించాను. నువ్వు అనుభవాలు పొందిన తర్వాత ఉంచమన్నా ఉంచను, నేను తీసేస్తానని ఇన్ని విషయాల్లో నీకు నేను భరోసా ఇచ్చి, వాగ్దానాలు ఇచ్చి, వాక్యం ద్వారా ప్రతినిత్యం నీతో మాట్లాడుతూ, నీ కన్నీరు తుడుస్తూ, ధైర్యం చెప్తూ నేను నీకున్నాను కదా. ఎంతకాలం సందేహిస్తావు? ఎంతకాలం నన్ను విసిగిస్తావు? ఎంతకాలం నీ బరువు నువ్వు వద్దన్న బరువు నువ్వు మోస్తావు? ఎందుకు అసలు ఇట్లా చెప్పాడు దేవుడు? ఎందుకు వదిలేయమన్నాడు? ఎందుకు వదిలేయమన్నాడు? వీటిని వదిలేయమని ఎందుకు చెప్పాడు? ఇప్పుడు ఆయనకు వచ్చిన నష్టం ఏంది? సరే, నువ్వు మోపాలనుకున్నావో మోపోయా, మేము మోయాలి, అవి మోస్తాం, ఇవి కూడా మోస్తాం, ఏముందిలే ప్రభా అంటే ఆయన అంటాడు, ఇప్పుడు ఈ చేతికి ఒక బ్యాగ్ అని ఈ చేతికి ఒక బ్యాగ్ తగిలించుకున్నావు అనుకో, నేను తగిలించాలనుకున్న తగిలియటానికి ఖాళీ ఉండదురా నా మాటిని అంటాడు ఆయన. స్తోత్రం. అర్థమైందా? అవి విడిచిపెట్టు విడిచిపెట్టని ఎందుకంటున్నానంటే వాటిని బరువులు దించుకున్నావు అనుకో, అప్పుడు నేను తగిలించాలనుకునే తగిలిస్తానమ్మా నీకు అంటాడు అనమాట. ఏమన్నా అర్థమైందా? కాలేదా? ఆల్రెడీ నువ్వు తగిలించుకో, నాలుగు బ్యాగులు తగిలించుకో, నేను తగిలించాలనుకున్నా ఏడ తగిలించాలి నీకు? ఇప్పుడు కూడా అర్థం కాలేదా? అర్థం అయిద్ది. కాబట్టి నువ్వు నేను తగిలించుకోమన్న బ్యాగులు తగిలించుకోవాలంటే ఆల్రెడీ నీవు కొన్ని వాటిని కొన్ని బ్యాగ్ని విడిచిపెట్టాలి కొన్ని బ్యాగ్స్ని. అయ్యి ఇవి మొత్తం నువ్వు మోయలేవు, అందుకని కొన్ని నాకు వదిలేసాయి, నేను చూసుకుంటాను. ఇదిగో ఈ రెండు నువ్వు మోస్తే చాలంట. దేవునికి స్తోత్రం కలుగునుగాక.